తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రెండో విడత రుణమాఫీ చేయనుంది. మనం చూసుకోవచ్చు, ఇప్పటికే లక్ష లోపు అయితే రుణమాఫీ చేసింది. తర్వాత 1.5 లక్ష లోపు రుణమాఫీ చేయనుంది. ఈ రుణమాఫీ ఈరోజే సీఎం రేవంత్ రెడ్డి మధ్యాహ్నం 12 గంటలకైతే ప్రారంభించనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు కొంతమంది రైతులకైతే సీఎం రేవంత్ రెడ్డి చెక్కులు అందిస్తారు. ఇక జిల్లాల్లో అయితే కలెక్టర్లు కూడా చెక్కులు అందిస్తారు. ఆగస్టు 15 లోపు అయితే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి అయితే స్పష్టం చేసిన సందర్భంలో అయితే ఈసారి రెండో దఫాలో అయితే 1.5 లక్ష వరకు అయితే రుణమాఫీ చేస్తున్నారు. ఈసారి అయితే దాదాపు 6,500 కోట్లను రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇందుకు సంబంధించి మధ్యాహ్నం 12 గంటలకు ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందని చెప్పేసి అయితే వ్యవసాయ అధికారులు చెప్తున్నారు. తొలి విడతలో మనం చూసుకున్నట్లయితే 11,50,000 మంది రైతులకైతే 6,099 కోట్లను అయితే జమ చేశారు. ఇక రెండో విడతలో 6,500 కోట్లు. ఇక మూడో విడతకు సంబంధించి కూడా మనకు సమాచారం రావాల్సి ఉంది. అయితే ప్రభుత్వం వద్ద డబ్బు లేకున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం అయితే రైతులకు రుణమాఫీ చేస్తుంది. తాజాగా ఆర్బీఐ నుంచి ఈ నెల 23న అయితే 3,000 కోట్లు అప్పు తీసుకున్నారు. ఇప్పటికే ఖజానాలో 4,000 కోట్లు ఉన్నాయి. ఆ 4,000 కోట్లకు ఈ 3,000 కోట్లు కలిపితే మొత్తం 7,000 కోట్లు అయినాయి. ఇందులో 6,500 కోట్లు అయితే రెండో విడత రుణమాఫీకి అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ఇక మూడో విడతకు సంబంధించి అయితే ఆగస్టు 15 లోపు అయితే ఎప్పుడైనా కావచ్చు. సో ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అయితే ప్రభుత్వం వద్ద డబ్బు లేకున్నా కూడా ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం అనేది గొప్ప విషయం అని చెప్పేసి అయితే చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ఒకే దఫాలో 2 లక్షలు మాఫీ చేసిన సందర్భాలు ఎక్కడా కూడా లేవు. కానీ ఈసారి తెలంగాణ ప్రభుత్వం అయితే దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా అయితే 2 లక్షల వరకు అయితే రుణమాఫీ చేస్తుంది. ఈరోజు మధ్యాహ్నం అయితే రెండో విడతలో భాగంగా 1,50,000 వరకు ఉన్న అప్పులను అయితే మాఫీ చేయనున్నారు. ఆ తర్వాత రైతులతో సంబరాలు కూడా నిర్వహించనున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.